హాయ్ ఫ్రెండ్స్, నేను మీ జానపదం శ్రీనివాస్ను. మేమైతే అందరం కలిసి మా ఫ్రెండు మేమంతా ఇక్కడ ఈ ఒడేరు దాటిన తర్వాత మైదాబండకి వెళ్ళాలి. మేము హన్మకొండ నుంచి బయలుదేరినాము. కాకపోతే ఇక్కడ ఇక్కడ గంగ ఉన్నది ఒకటి, ఈ ఒడేరు గంగ అంటారు దీన్ని. ఇది దాటిన తర్వాత అక్కడికి మైదాబండకు వెళ్ళాలి. ఇక్కడ మాత్రం మా ఫ్రెండు మేము ఒక నలుగురు ఐదుగురం అందరం ఇక్కడికి వచ్చేసినాము. కానీ ఇక్కడ నడుచుకుంటూ నడుచుకుంటూ పోయిన తర్వాత మళ్ళీ ఆ గడ్డకు అటు పోయిన తర్వాత అక్కడ బస్సులు ఉంటాయి, బస్సులకి వెళ్తాం మేము. కానీ ఇక్కడ మాత్రం మా అందరికీ చాలా దూపయింది, అందరికీ దాహం వేసింది. సరే ఏం చేద్దామనే ప్లాన్ ఒకటి మా
వాటర్ లేకపోయేసరికి మొత్తం చెల్మ తోడుకున్నాం. నీళ్ళు కూడా మేము క్యాన్లో పోసుకుంటున్నాం.
మేమైతే క్యాన్ నింపుతున్నాము. క్యాన్ నింపుకొని అందరం తాగి మళ్ళీ ఈ ఉసుకలో నడుచుకుంటూ వెళ్ళాలి. సరే ఏది ఏమైనా మాకు ఒక ప్లాన్ అయితే వచ్చేసింది. ఆ నీళ్ళు మాత్రం ఇట్లా ఫస్ట్ నీళ్ళు వచ్చిన బాపతి మేము బయటికి అనేసినాము. మళ్ళీ తర్వాత నీట్గా నీళ్ళు వచ్చినాయి, చాలా అద్భుతంగా ఉన్నాయి, తేటగా ఉన్నాయి, నీట్గా ఉన్నాయి. అవి మేము తాగి కూడా చూసినాము, చాలా బాగున్నాయి. ఇక ఈ నీళ్ళనే తీసుకుపోయి ఇక మేము అందరం తాగి మళ్ళీ ఉసుకలో నడుస్తాము. చాలా ఎండ కొడుతుంది కూడా, కాలు కాలు కూడా కాలుతున్నాయి. కానీ చూడండి ఎంత బాగుంది ఈ సెలయేరు, ఈ గంగ. దీన్ని ఒడేడు గంగ అని అంటారు. చాలా అద్భుతంగా ఉందండి. మా పని కూడా ఇక్కడ పూర్తి అయిపోయింది. ఇక ఈ క్యాన్ తీసుకుపోయి అందరం తాగుతామండి. మొత్తానికైతే మాకు నీళ్ళు ఎట్లా ఎట్లా అని మేము అనుకున్నాము. కానీ ఓకే ఫ్రెండ్స్, మాకు మాత్రం ఈ రకంగా మాకు ప్లాన్ వచ్చేసింది. ఇక్కడ చెలిమె తోడుకున్నాము, నీళ్ళు కూడా పోసుకున్నాము. ఓకే, ఆ క్యాన్ తీసుకెళ్తామండి మా వాళ్ళ దగ్గరికి, ఇక అందరం తాగుతాము. చాలా ఓకేనండి. ఇది మాత్రం మాకు ఎప్పుడు మర్చిపోలేని ఇది ఒక జ్ఞాపకంగా గుర్తుండిపోతుంది. క్యాన్ అయితే నిండింది, ఇక తీసుకెళ్తామండి.
Friends okay bye.